Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఎంతో ఆసక్తికరంగా ఉంది. ఇటీవల ఇజ్రాయెల్ దేశం ఒక ఆశ్చర్యకరమైన ఘట్టానికి వేదికైంది. గాజా సరిహద్దుకు సమీపంలో శివుడి మంత్రాలతో ఆధ్యాత్మికతతో నిండిన ఒక భారీ శివనామ స్మరణ గీతోత్సవం నిర్వహించడం జరిగింది. ఇది కేవలం ఒక సంగీత కార్యక్రమం మాత్రమే కాదు, భయంకరమైన యుద్ధ పరిస్థితుల మధ్య ఒక శాంతి సందేశం, ఒక భక్తి ప్రవాహంగా నిలిచింది. ఈ కార్యక్రమం పేరు శివమంత్ర శివనామస్మరణ గీతోత్సవం. ఇది ఇజ్రాయెల్లో, ముఖ్యంగా గాజా సరిహద్దుకు చాలా దగ్గరగా ఉన్న ఒక ప్రదేశంలో జరిగింది. యుద్ధం, దాడులు, రాకెట్లు, విమానాల చప్పుడు మధ్య ఆ ప్రాంతంలో శివుడి నామస్మరణ ప్రతిధ్వనించడం నిజంగా చరిత్రాత్మక ఘట్టంగా మారింది. ఇది మతాలకు అతీతంగా అన్ని ధర్మాలను ఏకతాటిపైకి తీసుకువచ్చే ప్రయత్నంగా చూస్తున్నారు ఎంతోమంది. ఈ శివనామస్మరణ గీతోత్సవానికి ప్రపంచ నలుమూల నుంచి భక్తులు హాజరయ్యారు. యూరోప్, అమెరికా, ఇండియా, ఇజ్రాయెల్ అనేక దేశాల నుంచి వచ్చిన వారు శివుని నామస్మరణలో లీనమయ్యారు. ఒకేసారి వేల మందికి పైగా వ్యక్తులు ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తూ శాంతి కోసం ప్రార్థించడం అక్కడి వాతావరణాన్ని ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చేసింది. నిర్వహించిన వారు ఏమన్నారంటే, ఇది ఎలాంటి మత ప్రచారం కోసం కాదు, శివుడు అనేది శక్తికి ప్రతీక. శివుని మంత్రం అంటే శక్తిని, శాంతిని, ఆత్మశుద్ధిని కలిగించేదిగా భావించాలి. గాజా సరిహద్దు అనే భయంకరమైన ప్రదేశంలో ఈ మంత్రాలు ప్రతిధ్వనించడంతో అక్కడ ఉన్న వారందరికీ ఒక భిన్నమైన అనుభూతి కలిగిందట. రాత్రివేళ దీపాలు వెలుగులో శివుడికి అంకితమైన ఈ సంగీత యజ్ఞం అనేక మందికి ఆత్మీయంగా తాకింది. ఉత్సవంలో పాల్గొన్న సంగీతకారులు కూడా అంతే విశేషంగా ఉన్నారు. కళాకారులు, హరికథకులు, కీర్తన గాయకులు అందరూ కలిసి శివుని స్తుతులతో, భక్తి గీతాలతో ఈ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నింపారు. కొన్ని గీతాలను హెబ్రూ భాషలోనూ ఆలపించడం ద్వారా అక్కడి స్థానిక ప్రజలతో సంబంధాన్ని పెంపొందించారు. భిన్న సంస్కృతుల మధ్య అనుసంధానాన్ని ఏర్పరిచారు. ఇదంతా జరిగింది అక్కడి సైనిక రక్షణ మధ్య. గాజా సరిహద్దుల్లో జరుగుతున్న ఘర్షణల మధ్య ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం నిజంగా ధైర్యానికి నిదర్శనం. నిర్వాహకులు అర్థం చేసుకున్నారు, శాంతి కోసం కాల్పులు కాదు, ప్రార్థనలు అవసరం. శివుడి మంత్రం వింటే హృదయం మృదువవుతుంది, మనసు ప్రశాంతమవుతుంది. విపరీతంగా వైరల్ అయింది. చాలా మంది ఈ వీడియోలను చూసి ఆశ్చర్యపోయారు. ఇజ్రాయెల్ లాంటి చోట గాజా సరిహద్దుల్లో ఓం నమశివాయ మంత్రాలు వినిపించాయా అని కొన్ని శివభక్తులైతే దీన్ని ఓ దేవతా లీలగా కూడా భావించారు. భయంకరమైన ప్రదేశాల్లోనూ భక్తి ప్రవహించగలదని నిరూపించింది ఈ ఘటన. ఇది కేవలం ఓ సంగీత కార్యక్రమం కాదు, ఇది ఓ సందేశం మానవత్వానికి, శాంతికి, ఏకత్వానికి. శివుడు అన్నాక శివత్వాన్ని ప్రతినిధించేవాడు, అన్ని అస్తిత్వాల ముడిపాటు. ఇజ్రాయెల్ గాజా సరిహద్దుల్లో ఓం నమశివాయ మంత్రంతో శాంతి కోసం వేడుకునే ఈ ప్రయత్నం నిజంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.